హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకపోతే వచ్చేసి ఈ వారం గూడూరు మార్కెట్కి మన subscribers మొత్తం నలుగురు వచ్చారు. వీళ్ళకి వచ్చేసి మొత్తం నేను 190 పిల్లలు అయితే ఇప్పించాను బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి 190 పిల్లలు అయితే మనం ఈ వారం అయితే మన subscribers ఇప్పించాను. ఇంకపోతే ఏంటంటే ఈ బండి మన ఫస్ట్ బండి మాట్లాడాము, రేటు కొంచెం ఎక్కువగా చెప్పారు. అందుకని మళ్ళీ ఆ బండి తీసేసి ఆ బండిలో పట్టలేదు, మేము బండికి మారుస్తూ వీడియో తీసాం బ్రదర్. ఎందుకంటే మనకి ఫస్ట్ ఈ బండే మనం మాట్లాడాము, కానీ ఆ బండిలో మనకి అన్ని పిల్లలు పట్టలేదు అనేసి మళ్ళీ మనం వేరే బండి మాట్లాడేసి పంపించాను. మొత్తం టోటల్ వచ్చేసి ఇవి మన అన్న వాళ్ళకు వచ్చేసి ఈ రంగారెడ్డి జిల్లా మన తెలంగాణ నుంచి వచ్చారు మన సబ్స్క్రైబర్లు. వీళ్ళు మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత అనేది ఈ వీడియోలో అన్న వాళ్ళతో మాట్లాడిన ఆ వీడియో లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. ఇంకపోతే మిగతా వాళ్ళ ఇద్దరికి వచ్చేసి నేను సిద్దిపేట నుంచి వచ్చారు మన subscribers. సిద్దిపేట ప్లస్ వచ్చేసి నిజామాబాదు, ఈ రెండు దగ్గర నుండి మనకి ట్రైన్కి నైట్ వచ్చారు. మార్నింగ్ వచ్చి గూడూరులో లాడ్జీ తీసుకుని లాడ్జీలో ఉండి మార్నింగ్ 5 కల్లా ఇక్కడికి వచ్చేసి నన్ను కలిశారు. అన్న వాళ్ళకి ఫస్ట్ ఉదయాన్నే 6 కల్లా ఆ బండి లోడ్ చేసి పంపించేశాను. తర్వాత అన్న వాళ్ళకి మన అన్న వాళ్ళు వచ్చేసరికి 7 అయిపోయింది. వీళ్ళకి మాట్లాడి ఒక్కొక్కరికి ఇప్పించడానికి కనీసం 2 గంటలు 3 గంటలు టైం పడుతుంది బ్రదర్. కాబట్టి వీలున్నంత వరకు మీరు ఉదయాన్నే 5, 6 కల్లా మార్కెట్కి వచ్చేలా చూడండి. ఎందుకంటే మీకు అదే మనం మాట్లాడి ఇప్పించాలంటే 4-5 బ్యాచ్లు చూడాలి, మనకు నచ్చిన బ్యాచ్లు చూసి ఇప్పిస్తాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు మార్నింగ్ 4, 5 కల్లా మార్కెట్కి వచ్చారంటే మనకి నచ్చిన కట్ట మనం చూసుకొని మనకు నచ్చిన కట్ట సెలెక్ట్ పరంగా తీసుకొని మాట్లాడి తీసుకెళ్ళొచ్చు. అంటే 9, 8లో వచ్చి అంటే మంచి పిల్ల అనేది వెళ్ళిపోతుంది బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. కాబట్టి మీరు ఏదైనా కూడా రావాలనుకునే వాళ్ళు గురువారం నైట్ కల్లా గూడూరుకు వచ్చేసి అక్కడ లాడ్జీలు ఉంటాయి, లాడ్జీలు అయినా ఉండేసి, లేదు మార్నింగ్ 6, 7 కల్లా మీరు మార్కెట్కి వచ్చేలా చూడండి బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి ఎవరైనా సరే వచ్చేటప్పుడు ముందు రోజు కాల్ చేసి రండి బ్రదర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఒక్కొక్కరికి 2 గంటలు 3 గంటలు టైం పడుతుంది. కాబట్టి వచ్చిన వాళ్ళు మళ్ళీ అంత దూరం వచ్చి మీకు పిల్లలు ఇప్పించకపోతే మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు గురువారం రోజు కాల్ చేసి వెంకీ బ్రదర్ నేను వస్తున్నానని చెప్పారంటే, నేను ఇంకెవరైనా వస్తుంటే రావద్దు, నెక్స్ట్ వీక్ రమ్మని, నెక్స్ట్ వారం రమ్మని చెప్తాను. అందరూ ఒక్కసారిగా వచ్చారంటే ఇక్కడ ఇబ్బంది పడతాం బ్రదర్. ఇంకపోతే వచ్చేసి ఎవరైనా సరే వచ్చేటప్పుడు ఫోన్ పేలు అనేది తెచ్చుకోవద్దు బ్రదర్. నేను చెప్పేదంతా ఒకటే, వీలున్నంత వరకు క్యాష్ తెచ్చుకునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ఫోన్ పేలు పని చేయలేదంటే మనం కొన్ని బండికి తీసి బండికి లోడ్ చేసిన తర్వాత అయినా వాళ్ళు పిల్లలు ఇవ్వరు బ్రదర్.
లెక్క తమ్ముడు. ఈ 30,000 ఇంకా 30 30 ఇంకొక 1,600,
కాబట్టి ఫోన్పేల కంటే వీలున్నంత వరకు క్యాష్ అనేది వీలున్నంత వరకు క్యాష్ తీసుకొచ్చేలా ట్రై చేయండి.
ఇంకా 1,600 ఇచ్చేయండి. సరే.
ఎందుకంటే ఈ వీడియో తీశానంటే నేను ఇలా మన క్యాష్ కడితే ఏ ప్రాబ్లం ఉండదు బ్రదర్, వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది. కొంతమందికి ఫోన్పేలు ఉంటాయి, కొంతమందికి ఫోన్పేలు ఉండవు. కాబట్టి అర్థం చేసుకోండి, వీలున్నంత వరకు క్యాష్ తెచ్చేలా తెచ్చి ఇలా కడితేనే బాగుంటుంది. కాబట్టి క్యాష్ వీలున్నంత వరకు క్యాషే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చి మిగతా మన subscribers ఇప్పించిన వీడియోస్ నెక్స్ట్ ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎందుకంటే అంతా ఒకే వీడియో అంటే ఎక్కువ లాంగ్ వీడియో వస్తుంది కాబట్టి ఈ వీడియోలో వచ్చేసి అన్న వాళ్ళతో మాట్లాడున్నాను, ఎక్కడి నుంచి వచ్చారు, మనం ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అని అన్న వాళ్ళతో మాట్లాడొచ్చాను. ఆ వీడియో మీరు లాస్ట్లో అయితే చూడొచ్చు. ఏదైనా సరే క్యాష్ ఎలా వాళ్ళకి కట్టారంటే మీకు ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఫోన్పేలు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. ఈడ ఇంకొక విషయం కూడా చెప్తాను బ్రదర్, ఇక్కడ అంతా రైతులే అనుకుంటారు, రైతులు కాదు వ్యాపారస్తులు కూడా ఉంటారు. కాబట్టి రైతుల దగ్గరికి ఇక్కడ వ్యాపారస్తులకి తేడా ఉంటుంది. అవన్నీ నేను వీడియోలో చెప్పకూడదు. మార్కెట్లో కావాలనుకుంటే మార్కెట్కి రండి, విలేజ్లో కావాలంటే విలేజ్లో రండి. వీలున్న ఎక్కడికైనా సరే క్యాష్ అనేది తెచ్చుకోండి. ఎందుకంటే ఫోన్పేలు పనిచేస్తాయి, కొంతమందికి ఫోన్పేలు పనిచేయవు. కాబట్టి అర్థం చేసుకుని మిగతా మన subscribers ఇచ్చిన పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు జత మొత్తం అయితే ఈరోజు ఈ మార్కెట్లో మనకి మొత్తం 190 పిల్లలు అయితే మన subscribers ఇప్పించాను. మనకి డైలీ పంపించే బండి వాళ్ళని సిద్దిపేటకి పంపించాను. ఇంకొక బండి వేరే బండి కూడా మొత్తం 3 బండ్లు అయితే మనం పంపించాము. ఈ 3 బండ్లలో ఫస్ట్ బండి 6 గంటలకల్లా పంపించేస్తాను, మిగతా బండ్లు పంపించాను. ఆ వీడియో వచ్చేసి ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చామన్నా? మనం ఎక్కడి నుంచి వచ్చామనేది అడ్రస్ మీ ఎక్కడ, మీ డిస్టిక్ తెలంగాణ, తెలంగాణ డిస్టిక్ నుంచి మొత్తం ఏనా?
కడ్తాల్ నుంచి. కడ్తాల్, తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి డిస్టిక్.
రంగారెడ్డి,
రంగారెడ్డి డిస్టిక్ కడ్తాల్ నుంచి వచ్చాము.
కడ్తాల్ డిస్టిక్ నుంచి, కడ్తాల్ మండల్.
కడ్తాల్ మండల్.
ఓకే అన్న, మనకు మామూలుగా ఇది ఫామ్ కోసమా లేదనుకుంటే ఇట్లా ఈ కాన్సెప్ట్ ఏందన్న, దసరా వరకా లేదంటే బక్రీద్ వరకే?
బక్రీద్ వరకు.
బక్రీద్ వరకు. మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
రేపు వరకు. 59 కొన్నాం.
మొత్తం 59 కొన్నాం.
59.
కొంచెం దగ్గరికి రన్నా, కొంచెం దగ్గర. మొత్తం 59 పిల్లలు కొన్నాం అన్న. మనకి జత ప్రైజ్ ఎంత పడింది అన్న?
జత 12,000, 12,000 పడ్డది.
జత 12,000 యావరేజ్ మీద మనకి 12,000 మీద పడ్డాయి.
12,000 యావరేజ్
మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మనం?
59 కొన్నాం.
59 పిల్లలు కొన్నాం అన్న. మనకి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది?
18, 20 కిలోమీటర్ లెక్కన 20 రూపాయలు.
కిలోమీటర్ లెక్కన పంపిస్తున్నా. కిలోమీటర్ మనకి 20 రూపాయల లెక్కన తీసుకుంటున్నారు. మామూలుగా బయట బండి అడిగితే ఎంత చెప్పారన్న?
బయట అంటే
మనం ఇంకో బండి మాట్లాడాం కదా ఫస్ట్, అది ఎంత చెప్పారు?
23, 25 దాకా చెప్పండి.
25.5 అట్లా చెప్పారు. ఓకే అన్న, మనకైతే రీజనబుల్ రేటుకే వచ్చాయి కదా. ఇవి అమ్మిన తర్వాత మళ్ళీ వస్తారా?
వచ్చినప్పుడు ఖచ్చితంగా విలేజ్లో కావాలంటే విలేజ్లోకైనా రండి, లేదంటే మన మార్కెట్ అంటే మార్కెట్కైనా రండి. వీటికి దానా కొంచెం బాగా ఇవ్వండి, ఓకేనా? ఓకేనా? ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి వచ్చారు. మొత్తం వచ్చేసి 59 పిల్లలు అయితే ఇప్పించాను. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి యావరేజ్ మీద 11,000, 12, యావరేజ్ మీద 12,000 అయితే పడ్డాయి మనకి. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఒకసారి పిల్లలు చూపిస్తున్నా, తర్వాత డీటెయిల్ చెప్తాను. వీటి ఏజ్ వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, కొన్ని 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. చాలా వరకు నేను చెప్పినంత వరకు 3 మంత్స్ పిల్లలే ఎక్కువగా ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ. అన్ని మొత్తం 3 మంత్స్ పిల్లలు మనకి నెల్లూరు ఒరిజినల్ నెల్లూరు జోడిపి పిల్లలు బ్రదర్. జుడిపి అంటే చాలా మందికి తెలియదు కాబట్టి చూపిస్తాను. జుడిపి అంటే మనకి ఈ రంగు అనేది వస్తుంది బ్రదర్. జుడిపి అంటే మనకి ఇక్కడ కనిపించే జుడిపి అంటే మనకి ఈ కాళ్ళ కింద కనిపించే ఈ రంగునే మనం నెల్లూరు జోడిపి అంటాము. ఎక్కువ ఆ కలర్స్ వచ్చేబట్టే ఒరిజినల్ నెల్లూరు జోడిపి అంటాం మనం. ఇక్కడ ఒకటి అర వస్తుంటాయి, ఎర్ర అనేటివి వస్తుంటాయి. ఈ మొత్తం టోటల్ అయితే 59 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మనకి 12,000 మీద యావరేజ్ మీద. ఇవి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు, కొన్ని వచ్చేసి 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి ఎవరైనా సరే గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ ఏ అయినా సరే కావాలనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నా నెంబర్ ఉంటుందో నా నెంబర్కి కాల్ చేయండి. మీకు విలేజ్ల్లో కావాలన్నా ఇప్పిస్తాను, లేదు మార్కెట్లో కావాలంటే మార్కెట్ కన్నా రండి. ఫ్రైడే రోజు మనకి ఈ సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఈ శుక్రవారమే కాకుండా మధ్యలో ఎప్పుడైనా ఏదైనా పొట్టేళ్ళైనా సరే, మేకలైనా సరే, గొర్రెలైనా సరే, మేకపోతులైనా సరే మీకు రైతు వారీగా విలేజ్ల్లో కావాలన్నా సరే నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ ఇప్పిస్తాను. మీరు వచ్చారంటే దగ్గరుండి నేనే తీసుకెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడైతే ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.